హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మనకు కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదండి. ఎందుకంటే కొంతమందికి చేదుగా ఉంటుందని, కొంతమందికి ఎందుకో కాకరకాయ అంటేనే అస్సలు నచ్చదు. అలాంటి కాకరకాయతో మనము పొడి అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాము. కాకరకాయతో పొడి అని అనుకోవచ్చు, కాకపోతే ఇది కాకరకాయ తిననోళ్ళకు కూడా చాలా నచ్చుతుందండి. అంత టేస్ట్గా ఉంటుంది, అస్సలు చేదు అనేది ఉండదు. ఆ ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం పదండి. మా ఇంట్లో అయితే కాకరకాయ అంటే చాలా తక్కువ అండి తినేది. మా పాపకు మాత్రము ఈ కాకరకాయ పొడి చాలా బాగా నచ్చింది, అడిగి మరీ చేయించుకుందనమాట. పాప కోసమే చేశాను. కాకరకాయ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. సర్కిల్గా ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. రౌండ్గా మనకు ఒకటే లావు అనేది ఉండకుండా, ఒకటి సన్నగా అలా కట్ చేయకోకుండా చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సేమ్ సైజు ఉండేటట్టు కట్ చేసేసుకోవాలన్నమాట. ఇవి కట్ చేసుకున్న తర్వాత మనము డీప్ ఫ్రై అనేది చేసేసుకుందాము. మనకు ఇందులో పచ్చి చెమ్మ అనేది అస్సలు ఉండకూడదు. అలా మనము ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై అనేది చేసేసుకుందాము. కాకరకాయ డీప్ ఫ్రై చేసుకోవాలన్నానని చాలా ఆయిల్ మాత్రం పోసుకోకండి మళ్ళీ, ఎందుకంటే ఆయిల్లో చేదు వచ్చేస్తుంది కాబట్టి వేరే దానికి మనం వాడుకోము కాబట్టి మనకు ఎంత కావాలో అంత మాత్రమే వేసేసుకొని డీప్ ఫ్రై అనేది చేసేసుకోవాలి. నేనైతే చూడండి ఒక 10 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ మాత్రమే యాడ్ చేసేసి, మనం పావు కిలో కాకరకాయలు తీసుకున్నాం కదండి, నేను 3 భాగాలుగా చేసేసి డీప్ ఫ్రై అనేది చేసేసుకున్నాను అనమాట. మనకు కాకరకాయ ముక్కలు ఇలా వించితే విరిగిపోవాలండి, అంతవరకు మనం వేయించుకోవాలి. పచ్చిదనం అనేది ఎక్కడా ఉండకూడదు, ఎందుకంటే మనము పొడి అనేది ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఈ కాకరకాయలు వేపేటప్పుడు కూడా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే మనకు క్రిస్పీగా ఈ విధంగా వేగుతాయండి. ఈ విధంగా వేయించేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలి. కాకరకాయ మొత్తము వేగిన తర్వాత మనము కరివేపాకు 4 రెమ్మలు తీసేసుకొని అవి కూడా వేపుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత అలాగే నేను 4-5 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసేసుకొని అవి కూడా వేపుకుంటున్నాను. మనము అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఇవన్నీ వేసుకొని మనకు మంచి స్మెల్ అనేది వస్తుందండి. వేగితే అంతవరకు వేయించేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా మనకు చాలా క్రిస్పీగా అయితేనే మనకు చాలా టేస్ట్ అనేది వస్తుంది. అందుకని పెద్ద మంట పెట్టుకోకుండా మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చిటపటలాడి మంచి అరోమా వచ్చే వరకు వేయించేసుకోవాలండి. నేను పావు కిలోకే ఈ క్వాంటిటీ అనేది తీసుకున్నాను. మనకు ఇంకా ఎక్కువ చేసుకోవాలా కాకరకాయలు అని అంటే ఇవి క్వాంటిటీ అనేది పెంచుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి నేను ఎండుమిరపకాయలు 4 తీసేసుకొని అవి యాడ్ చేస్తున్నానండి. అలాగే కొద్దిగా చింతపండు అనేది వేసుకుంటున్నాను. అలాగే 10 రెమ్మల దాకా వెల్లుల్లిపాయలు అనేది వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వేయించేసుకోవాలి. మనకు ఎండుమిరపకాయలు కూడా వేగాలి. అలా వేగే వరకు మనము వేయించేసుకొని ఇవి పూర్తిగా చల్లబరచుకోవాలన్నమాట. చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి మనము మినపప్పు, శనగపప్పు అన్నీ వేయించుకున్నాం కదండి, అవి ఫస్ట్ మనము గ్రైండ్ చేసేసుకుందాము. మరీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం మనకు రవ్వ రవ్వగా ఉండేటట్టు పట్టుకుంటేనే మనకు పౌడర్ అనేది, అంటే మనకు kakarakaya podi అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా లేకోకుండా మనకు ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత మనము కాకరకాయలు వేయించుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకొని ఎక్కువసేపు తిప్పకోకుండా ఒక 3 సార్లు గ్రైండ్ చేసేసుకుంటే మనకు kakarakaya podi అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకండి, పొడిని గ్రైండ్ చేసుకుని అంత బాగుండదు. ఇలా కచాపచగా గ్రైండ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలను, కరివేపాకును రెండు ఇందులోకి యాడ్ చేసేసి ఒక్కసారి మిక్స్ చేసేస్తే మనకు ఎంతో టేస్టీగా ఎమ్మీగా చేదు లేకుండా ఉండే kakarakaya podi రెడీ అయిపోతుంది అనమాట. మనం వేడి వేడి అన్నంలో అయినా చపాతీలో అయినా పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు చేదు అనేది ఉండదు. ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మనకు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని kakarakaya podi వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ పల్లీలు తగులుతూ ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.